కన్నబాబు గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మా సాటి సోదరులు బీసీలకు వారెంతో వారికంత అనే నినాదం తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్లు ప్రకటించిందో, ప్రకటించి జీవో వేసి చట్టం చేసి గవర్నర్కు రాష్ట్రపతికి పంపితే కూడా బీసీలకు వాటా దక్కద్దు, బీసీలను అణిచివేయాలనే ఏకైక ఉద్దేశం పొంది ఇవాళ కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఏదైతే ఉన్నదో గవర్నర్లకు రాష్ట్రపతికి వారి యొక్క ఆదేశాలు పంపించి ఇవాళ బీసీల వెన్ను విరిచే ప్రయత్నం చేసింది. ఇవాళ అదే బీజేపీ మళ్ళా బీసీ ముసుగేసుకొని ఇవాళ బీసీలకు ఏదో న్యాయం చేసినట్టు, బీసీలకు ఏదో కూడు పెట్టినట్టు మళ్ళా ముందుకు వస్తుంది. ఇవాళ బీసీలకు నాటి నుంచి నేటి వరకు అన్యాయం చేస్తున్న పార్టీ బీజేపీ. ఇవాళ బీజేపీ పార్టీ బీసీలకు వ్యతిరేకంగా, అప్పుడు మండల్ కమిషన్కు వ్యతిరేకంగా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసిన 42% రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఇవాళ బీజేపీ పార్టీ కొట్లాడి ఇవాళ బీసీల నోటికాడి కూడు తీసి ఇవాళ విజయం సాధించింది. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఇప్పటికైనా స్పందించి, ఇప్పటికైనా స్పందించి మా బీసీ సమాజానికి, మా సాటి సోదరులకు తప్పకుండా వారి వాటా వారికి దక్కేంత వరకు దళిత సమాజం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున నిత్యం మా పోరాటం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.